Hey guys, welcome back to Stylish YouTube channel. Guys, Andhra Pradesh government రీసెంట్గా అంటే ఇరవై ఐదు ఆగస్ట్ పదిహేనో తారీఖు మహిళలకి ట్రాన్స్జెండర్స్కి ఫ్రీగా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆర్టీసీ బస్సులో ట్రావెల్ చేసే ఒక స్కీమ్ కొత్త కొత్త స్కీమ్ తీసుకొచ్చిందనమాట. ఆ స్కీమ్ పేరు స్త్రీ శక్తి. ఈ యొక్క స్కీమ్ కింద మహిళలు అండ్ ట్రాన్స్జెండర్స్ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎటువంటి రూపాయి పే చేయకుండా APSRTC గవర్నమెంట్ బస్సుల్లో ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. అండ్ ఈ స్కీమ్ కింద ఓన్లీ మహిళలు మాత్రమే అండ్ ట్రాన్ ట్రాన్స్జెండర్స్ మాత్రమే ట్రావెల్ చేయాలి. పురుషులకైతే ఎటువంటి ఫ్రీ ఆఫర్ అయితే లేదు. పురుషులైతే మొత్తం మనీ పే చేయాలి. బట్ ఇక్కడ వచ్చింది ఏంటంటే అన్ని బస్సులు మీకు ఫ్రీగా ట్రావెల్ చేయడానికి ఉండదన్నమాట. కొన్ని బస్సుల్లో ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు, కొన్ని బస్సుల్లో మనీ పే చేయాలి మనీ పే చేయాల్సి ఉంటుంది. ఆ మనీ పే చేసే బస్సులు ఏంటి, ఫ్రీగా ట్రావెల్ చేసే బస్సులు ఏంటి, రెండింటి మధ్య మీకు ఎలా కనుక్కోవాలి, డిఫరెన్స్ ఏందని ఈ వీడియో క్లియర్గా చెబుతాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్. అండ్ ఫస్ట్ మీరు ఫ్రీగా ట్రావెల్ చేసే బస్సులు ఏంటి అంటే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్. అండ్ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. ఈ బస్సులు అయితే మాత్రం మీరు నాన్ లగ్జరీ బస్సులు అయితే మాత్రం మీరు ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. బట్ మీరు మనీ కట్టి ట్రావెల్ చేసే బస్సులు ఏంటంటే మాత్రం ఏసీ, మీ నాన్ ఏసీ కూడా మీరు ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. ఏసీ బస్సులు, లగ్జరీ బస్సులు, సప్తగిరి అండ్ సూపర్ లగ్జరీ ఉంటాయి కదా బస్సులు, సూపర్ ఫాస్ట్ అవి, వాటిలో మాత్రం మీరు మనీ పే చేయాల్సి ఉంటుంది. అంటే టికెట్ తీసుకొని మహిళ అయినా సరే టికెట్ తీసుకొని ప్రయా ప్రయాణించవలసి ఉంటుంది. పురుషులు అయితే మాత్రం రెండు బస్సు అన్ని బస్సుల్లో మనీ పే చేయాలి. అండ్ మీకు దీనికి కావాల్సింది ఏంటంటే మీరు ఎప్పుడైతే ప్రయాణిస్తున్నారో బస్సుల్లో, ఆ బస్సులో మీకు ఏంటంటే మీ ప్రయాణించే బస్సులో స్టిక్కర్ ఉంటుందన్నమాట. అంటే మీకు కరెక్ట్గా గుర్తుండో ఇవన్నీ అనుకుంటే మాత్రం మీరు ఏ బస్సులో ప్రయాణిస్తున్నారో ఆ బస్సుకి ప్రతి ఒక్క బస్సుకి స్టిక్కర్ వేస్తారు, మీరు ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చా చేయకూడదా అని. అంటే ఈ పథకం వర్తిస్తుంది వర్తించదని స్టిక్కర్ ఉంటుందన్నమాట. ఆ స్టిక్కర్ వర్తిస్తుంది అని ఒక బస్సుకి ఆ స్టిక్కర్ ఉంటే మాత్రం మీరు ఫ్రీగా ఆ బస్సులో ఎక్కి ప్రయాణించవచ్చు. ఆ స్టిక్కర్ లేదంటే మాత్రం ప్రయాణించకూడదని అర్థం. మీకు ఇంకా డౌట్లు కన్ఫ్యూజన్ అని ఉంటే మాత్రం మీరు బస్సు ఎక్కేటప్పుడే కండక్టర్ కానీ డ్రైవర్ కానీ అడగండి, వాళ్ళు క్లారిటీగా చెబుతారు ఆ బస్ స్టేషన్లో. అండ్ ఈ స్కీమ్ మీకు వర్తించాలి, ఫ్రీ టికెట్ కావాలనుకుంటే మాత్రం మీకు కావాల్సింది ఏంటంటే ఆధార్ కార్డ్ అనమాట. మీరు ప్రయాణించేటప్పుడు మీ ఆధార్ కార్డ్ మీ జేబులో ఉండాలి, మీ దగ్గర ఉండాలి ఒరిజినల్ ఆధార్ కార్డ్. అప్పుడే మీకు ఫ్రీగా టికెట్ ఇస్తారు. ఆధార్ కార్డ్ లేకపోతే మాత్రం మీకు టికెట్ ఇవ్వరనమాట. మీరు ఈ యొక్క బస్ టికెట్ మీరు ఆధార్ కార్డు చూపించారు, ఒరిజినల్ ఆధార్ కార్డు చూపించారనుకోండి, ఈ పక్కన కనిపిస్తున్న టికెట్ ఇస్తారనమాట. సో ఈ టికెట్ ఉపయోగించుకొని మీరు ఆంధ్రప్రదేశ్ మొత్తం ఫ్రీగా తిరగవచ్చు. పక్క స్టేట్కి వెళ్ళాలనుకుంటే మాత్రం మనీ పే చేయాలి. సో మీ ఈ టిక్ ఆధార్ కార్డు చూపించి ఎన్నిసార్లు అయినా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎక్కడికైనా తిరగవచ్చు రోజు మొత్తం, మిమ్మల్ని ఎవరు ఏమనరు. సో ఇదనమాట గైస్ స్త్రీ శక్తి పథకం యొక్క డీటెయిల్స్. అండ్ పురుషులు అయితే మాత్రం గ్యారంటీగా మనీ పే చేయాలి, స్త్రీలు అయితే పే చేసే పని లేదు. అండ్ మరిన్ని వివరాల కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న ఎర్ర బటన్ క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏమైనా వీడియో చేశాను అనుకోండి ఈ టాపిక్ గురించి మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఏమన్నా చూడొచ్చు అనమాట.